Hi friends, welcome to Ramu traveller. Present మనం ఇప్పుడు Srisailam లో అయితే ఉన్నాం, Chanchu lakshmi trabal musium దగ్గర. ఫ్రెండ్స్, ఇందులోకి వెళ్ళేందుకు ఒక మనిషికి ట్వంటీ రూపీస్ అయితే టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ మ్యూజియంని అడవి గిరిజనులకు అంకితం చేశారు. ఇందులో వచ్చేసి చెంచుల జీవన విధానము, వారి అలవాట్లు ఇక్కడ మనం విగ్రహాల రూపంలో చూడవచ్చు. అలాగే గిరిజనుల గురించి తెలుసుకోవాలంటే ఇది చాలా మంచి ప్రదేశం అని చెప్పవచ్చు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫస్ట్ పిక్చర్ అయితే చూసాం కదా, ఇప్పుడు సెకండ్ పిక్చర్ అయితే చూద్దాం. మనం ఈ పిక్చర్ చూస్తేనే వారి యొక్క జీవన విధానము ఎలా ఉంటుందో అర్థమైపోతుంది. ఆమె వంట చేస్తున్నట్టుగా, అతడు తేనె తీస్తున్నట్టుగా ఉంది. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక అతడు చెంచు తప్పెడ పట్టుకొని అయితే ఉన్నాడు. ఇక్కడున్న వస్తువులకు నెంబర్లతో సహా ఇక్కడ డీటెయిల్స్ అయితే ఉంటాయి. చెంచు గుచ్చు, చెంచు తప్పెడ, తేనె బుట్ట, రోకలి బండ అలాంటివి ఇక్కడ మొత్తం అయితే ఐటమ్స్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, మనం ఫోర్త్ పిక్చర్ చూసుకున్నట్టయితే ఇక్కడ వారు జీవించే కోలం ఇల్లు ఇది. మనకు ఆ పిక్చర్లో అర్థం కాకపోతే పక్కనే ఇలా లిస్ట్ అయితే ఉంటుంది, మొత్తం డీటెయిల్స్తో సహా ఉంటుంది నెంబర్స్ వేజ్గా. ఇప్పుడు చూస్తున్న పిక్చర్ వచ్చేసి ఫిఫ్త్ పిక్చరు. దేవచంచు, కిన్నెర, త్రిశూలము, గంట, నందిదేవుడు, దీపము, శివలింగము. ఇక్కడ మనకు దేవచంచు జీవన విధానం అయితే తెలుస్తుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సిక్స్త్ పిక్చర్ని అయితే చూస్తున్నాం. ఇది వచ్చేసి గోండు జాతికి చెందిన ఇల్లు. ఇక్కడ వారి యొక్క జీవనంకు సంబంధించిన వస్త్రములు మొత్తము ఈ పిక్చర్లోనైతే మనం చూడవచ్చు. ఇక్కడ మనం సెవెంత్ పిక్చర్ని అయితే చూస్తున్నాం, యానాది ఇల్లు.
యానాదులు అనగా పాములు ఆడించే వ్యక్తులు. పాముల బుట్టలు, చెక్క గుర్రము ఇక్కడ ఈ పిక్చర్లోనైతే మనం చూడవచ్చు. మనం ఈ చంచు విగ్రహాలను చూస్తుంటే వారి యొక్క జీవన విధానము చాలా చక్కగా అర్థమైపోతుంది. మనము ఈ విగ్రహాలను చూస్తుంటే మనం రియాలిటీగానే చూస్తున్నట్టుగా ఉంది వాళ్ళ లైఫ్ని. మనకు ఇక్కడ అర్థం కాకపోతే చాలా నీట్గా వివరించడం అయితే జరిగింది ఇక్కడ. ఇప్పుడు మనం ఎరుకల ఇల్లునైతే చూస్తున్నాం. ఇక్కడ మనకు ఎరుకల జాతికి సంబంధించిన వస్త్రాలను అయితే చూస్తున్నాం కదా. ఇప్పుడు చూస్తున్నది కోండు ఇల్లు. కోండు జాతికి సంబంధించిన పరికరాలు మొత్తం ఈ ఇల్లులో అయితే మనం చూడవచ్చు. ఇప్పుడు చూస్తున్నది పదవది. ఇప్పుడు చూస్తున్నది మనం పదకొండవది కొండారెడ్డి ఇల్లు. ఇక్కడ మనకు మ్యూజిక్కి సంబంధించిన పరికరాలు మొత్తం ఈ కొండారెడ్డి ఇల్లులో మనం చూడవచ్చు. ఇప్పుడు చూస్తున్నది మనం పన్నెండవది లంబాడి ఇల్లు. ఇక్కడ వీళ్ళు ట్రెడిషనల్గా రెడీ అయి ఉన్నారు కదా, వీళ్ళని చూసే ఉంటాం మనం. వీళ్ళని చూస్తేనే అర్థమైపోతుంది వీళ్ళు డ్యాన్స్ అయితే చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.